ప్రియమైన ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మా కొత్త ఛానల్ కథల కడలికి మిమ్మల్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాం. మీకు వినోదం పంచడానికి కృషి చేస్తామని హామీ ఇస్తున్నాం. మమ్మల్ని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇప్పుడు మనం అల్లరి భూతం అనే సరదా చందమామ కథ వినబోతున్నాం. వినండి, హాయిగా నవ్వుకోండి. ఈ కథా రచయిత ఎన్ శివ నాగేశ్వరరావు. ఇక ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదాం. అల్లరి భూతం. రామాపురం గ్రామం మధ్యలో ఒక పెద్ద ఊడల మర్రి చెట్టు ఉండేది. ఒకరోజు ఎక్కడ్నుంచి వచ్చిందో ఒక భూతం వచ్చి ఆ చెట్టు మీద చేరింది. అది ఒటి అల్లరి భూతం. జనాన్ని ఏడిపించి ఆనందించడం దానికి బాగా ఇష్టం. అది చెట్టు మీద చేరిన మరుసటి రోజు సాయంత్రం వెంకయ్య అనే గ్రామస్తుడు వచ్చి మర్రి చెట్టు క్రింద ఉన్న రచ్చ బండమీద కూర్చున్నాడు. అతన్ని చూసిన అల్లరి భూతానికి ఆట పట్టించాలనిపించింది. అది అప్పటికప్పుడు వెళ్లి కొన్ని మల్లెపూలు తెచ్చి అతని జేబులో వేసింది. చీకటి పడే వేళకు వెంకయ్య ఇంటికి చేరాడు. వినోదం చూడడానికి అల్లరి భూతం కూడా అతని వెనకే వెళ్ళింది. వెంకయ్య చొక్కా విప్పి వంకీకి తగిలించాడు. డబ్బులు కోసం అతని జేబులో చేయి పెట్టిన అతని భార్య మల్లెపూలు చూసి మండిపడింది. ఎవర్తి దగ్గరికి వెళ్ళి వస్తున్నావు అని భర్తతో గొడవపడింది. నాకేం తెలీదు అని వెంకయ్య ఎంత మొరపెట్టుకున్నా ఆమె వినిపించుకోలేదు. వాళ్ళిద్దరూ గొడవపడడం చూసిన అల్లరి భూతం నవ్వుకుంటూ వచ్చి ఊడల మర్రి చేరింది. ఒకరోజు గుడి పూజారి, ఒక బెస్తవాడు వచ్చి రచ్చబండ మీద కాస్త దూరంగా కూర్చున్నారు. వాళ్ళిద్దర్నీ చూసిన అల్లరి భూతానికి వాళ్లను ఆట పట్టించి ఆనందించాలని అనిపించింది. అది ఎగురుకుంటూ పోయి చెరువు దగ్గర నుంచి ఒక చేప తెచ్చి పూజారి ప్రక్కన పడవేసింది. చేపను చూసిన పూజారి మండిపడుతూ బెస్తవాడితో, ఒరేయ్, నేను నిష్ఠాగరిష్ఠుడినైన బ్రాహ్మణుడ్ని అని తెలిసి కూడా నా పక్కన చేప పడేస్తావా? నీకు ఎంత ధైర్యం? ఇప్పుడే ఈ విషయం గ్రామ పెద్దకు చెప్పి నీ తాట తీయిస్తాను అని మండిపడ్డాడు. ఆ బెస్తవాడు నాకేం తెలియదు మహాప్రభో అని మొరపెట్టుకున్నా వినిపించుకోలేదు. విషయం తెలిసిన గ్రామపెద్ద రచ్చబండ దగ్గరకు వచ్చి పూజారి, బెస్తవాడు చెప్పింది సావధానంగా విన్నాడు. ఆ తరువాత అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నేను చుట్ట కాల్చి తీరాలి, అప్పుడే నాకు అసలు ఏం జరిగిందో తెలుస్తుంది అంటూ జేబులో చేయి పెట్టాడు. అప్పటికే అల్లరి భూతం గ్రామపెద్ద ఇంటికి వెళ్ళి అతని ఇంటికి నిప్పు పెట్టి వచ్చింది. గ్రామపెద్ద పాలేరు పరిగెత్తుకుంటూ రచ్చబండ దగ్గరకు వచ్చి, అయ్యా, మీ ఇంటికి నిప్పు అంటుకుంది అని చెప్పాడు. అది విన్న గ్రామపెద్ద పూజారి మీద, బెస్తవాడి మీద మండిపడుతూ, మీకు తీర్పు ఇవ్వడానికి రావడం వల్లే ఇలా జరిగింది, లేకుంటే ఇలా జరిగి ఉండేది కాదు అని వాళ్ళని తిట్టిపోస్తూ ఇంటికి పరుగు తీశాడు.
అది చూసి అల్లరి భూతం వికవికా నవ్వుకుంది. ఆ గ్రామంలో నీటి ఎద్దడి ఉండడాన ఆడవాళ్లు నీటిని జాగ్రత్త చేసుకుని పొదుపుగా వాడుకునేవాళ్లు. ఆ ఊర్లో రంగమ్మ అనే పరమ గయ్యాళి ఉండేది. ఆవిడ ఒకరోజు అలాగే మంచినీరు బిందెలో పట్టుకుని ఇంటిలో జాగ్రత్త చేసుకుంది. అల్లరి భూతం ఆమె ఇంటిలోని బిందెను పట్టుకువెళ్లి పక్కనే ఉన్న మంగమ్మ ఇంట్లో పెట్టి మాయమైంది. మరుసటి రోజు రంగమ్మ తన ఇంటిలోని మంచినీటి బిందె మాయం కావడం చూసి అందరి ఇళ్లు వెతుక్కుంటూ వెళ్లి తన బిందె మంగమ్మ ఇంట్లో ఉండడం చూసి ఆమెను తిట్టిపోసింది. మంగమ్మ కూడా తీసిపోలేదు. ఆమెతో గట్టిగానే గొడవ పడింది. ఆ గొడవ ముదిరి పాకానపడి బిందెలతో కొట్టుకునే వరకు వెళ్ళింది. వాళ్ల గొడవకు చుట్టుప్రక్కల ఇళ్లవాళ్లందరూ పోగయ్యారు. అదంతా చూసి అల్లరి భూతం వికవికా నవ్వుకుంటూ ఎంతో ఆనందించింది. అప్పటివరకు ప్రశాంతంగా ఉండే ఊరిలో ఈ మధ్య గొడవలు జరగడం చూసిన వృద్ధులు కొందరు ఊరిలో ఏదో జరుగుతున్నదని అర్థం చేసుకున్నారు. అయితే కారణం ఏమిటో వారికి అర్థం కాలేదు. అటువంటి పరిస్థితుల్లో ఒకరోజు ఒక సాధువు అటుగా ప్రయాణం చేస్తూ ఎండగా ఉండడాన మర్రి చెట్టు కింద విశ్రాంతికి నడుంవాల్చి కళ్ళు మూసుకున్నాడు. అతన్ని చూసిన అల్లరి భూతం అతడ్ని ఆట పట్టించదలుచుకుంది. అతడి ప్రక్కనున్న జోలె తీసుకువెళ్లి మర్రి చెట్టు చిటారు కొమ్మన తగిలించింది. కళ్ళు తెరిచిన సాధువు తన జోలె మర్రిచెట్టు చిటారు కొమ్మన ఉండటం చూసి అది మనుష్యులు చేసిన పని కాదని అర్థం చేసుకున్నాడు. అతను ధ్యానముద్రలో కూర్చుని అల్లరి భూతం గురించి, అది చేస్తున్న అల్లరి పనుల గురించి తెలుసుకున్నాడు. అతను తన మంత్రశక్తితో అల్లరి భూతాన్ని తన దగ్గరకు రప్పించుకుని, నీవు చేస్తున్న అల్లరి పనుల గురించి తెలుసుకున్నాను. నేను ఇప్పుడే నిన్ను శిక్షించగలను. కాని నువ్వు అల్లరి చేస్తున్నావు గాని ఎవరికీ హాని చేయడం లేదు. అందుకే నిన్ను క్షమించి వదిలిపెడుతున్నాను. అయితే నీ అల్లరి తగ్గించడానికి ఒక పని చేయబోతున్నాను అన్నాడు. ఏం చెయ్యబోతున్నావు? అన్నది అల్లరి భూతం. అప్పుడు ఆ సాధువు, నీకు పెళ్లి చేయబోతున్నాను అన్నాడు. అది విన్న అల్లరి భూతం ఇక వికవిక నవ్వుతూ, పెళ్లి చేస్తే అల్లరి మరింత పెరుగుతుంది గాని ఎలా తగ్గుతుంది అని ప్రశ్నించింది. సాధువు చిన్నగా నవ్వి తన మంత్రశక్తితో మరో ఆడభూతాన్ని అక్కడకు రప్పించాడు. అతను ఆడభూతంతో, ఈ అల్లరి భూతంతో నీ పెళ్లి జరిపించబోతున్నాను అన్నాడు. అందుకు ఆడభూతం, ఇంతకాలం ఎవరితో పెళ్లి కుదరక బాధపడుతున్నాను. ఇప్పుడు నీ దయవల్ల పెళ్లి జరగబోతున్నది అని ఆ పెళ్లికి సంతోషంగా ఒప్పుకున్నది. సాధువు ఆ పెళ్లి జరిపించి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. పెళ్లి జరిగినందుకు అల్లరి భూతం ఎంతో సంతోషించిందిగాని దాని సంతోషం ఎంతో కాలం నిలవలేదు. ఆడభూతం అల్లరి భూతాన్ని తిట్టిపోస్తూ దానికి కునుకు లేకుండా చేసింది. చేసుకుంటే తిప్పలు ఎలా వస్తాయో అల్లరి భూతానికి అర్థమయ్యింది. దానికి ఏం చెయ్యాలో పాలు పోలేదు.
పారిపోదామంటే ఆడభూతం దాన్ని క్షణం కూడా వదలకుండా వెంట ఉండి వేధించసాగింది. అల్లరి భూతం అల్లరి క్రమేపీ తగ్గిపోయింది. అది నిద్రపట్టక చిక్కిపోయింది. కొంతకాలానికి అదే సాధువు అటుగా పోతూ మర్రి చెట్టు నీడన విశ్రమించాడు. అతడ్ని చూసిన అల్లరి భూతం సాధువు కాళ్లు పట్టుకుని, మహానుభావా, పెళ్లి అంటే పండగ అనుకున్నాను. కాని అదెంత ప్రమాదమో తెలిసి వచ్చింది. దయచేసి నాకు భార్య పీడ వదిలించండి అని ప్రాధేయపడింది. అందుకు సాధువు చిన్నగా నవ్వి, అది నాకు సాధ్యం కాదు అన్నాడు. అప్పుడు మీ వంటి మహిమాన్వితులకు సాధ్యం కానిది ఉంటుందా అని నివ్వెరపోయింది అల్లరి భూతం. అప్పుడా సాధువు దిగులుగా, భార్య పీడ వదిలించుకోగలిగినవాణ్ణి అయితే ఇలా సాధువుగా మారి ఉండేవాణ్ణి కాదు. చక్కగా సంసారం చేసుకునేవాణ్ణి అంటూ చిన్నగా నిట్టూర్చి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. సాధువు చెప్పింది అర్థం చేసుకోవడానికి అల్లరి భూతానికి కొంత సమయం పట్టింది. ఆ తరువాత అది భార్య పోరు వదిలించుకోవడం అసాధ్యమని అర్థం చేసుకుని అందుకు మార్గం అన్వేషిస్తూ గిరికీలు కొడుతూ ఆడభూతం చూడకుండా ఆ ఊడల మర్రి వదిలి పారిపోయింది. ఇదండి అల్లరి భూతం హాస్య కథ. ఈ కథ మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.